Welcome to RFocus Media. YS Jaganmohan Reddy గారు ప్రెస్ మీడియా మాట్లాడుకుంటా జగన్మోహన్ రెడ్డి గారి క్యాన్వాయ్లో ఏదైతే ప్లకార్డులు పట్టుకొని తిరిగారో, తలకాయలు మేక తలకాయలు నరికినట్టు గంగమ్మ జాతరలు నరుకుతామని చెప్పి కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలు ఎవరైతే ఆ ప్లకార్డులు పట్టుకొని తిరుగుతున్నారో వాళ్ళ కోసం రిపోర్టర్ ప్రెస్ మీట్లో క్వశ్చన్ అడిగితే, సార్ ఇట్లా మీ కార్యకర్తలు కొంతమంది ప్లకార్డులు పట్టుకొని గంగమ్మ జాతరలో మేకపోతలు నరికినట్టు నరుకుతా అని చెప్పేసి అంటున్నారు, దీనికి మీరు ఏమంటారు అని చెప్పేసి అంటే, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక బాధ్యత గల నాయకుడిగా ఇటువంటివి నేను ప్రోత్సహించను, నేను మా కార్యకర్తలను కంట్రోల్లో పెట్టుకుంటా అనే ఒక మాట మాట్లాడకుండా రప్ప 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 నరుకుతారా, రప్ప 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 నరుకుతా ఏదో సినిమా డైలాగ్ కాదు ఇది, సినిమా డైలాగ్ చెప్తే ఏమవుతుంది, సినిమా డైలాగ్ చెప్పే స్వతంత్రం కూడా లేదా, వీడు గడ్డం అనకూడదు ఇట్లా అనకూడదు అని చెప్పి ఏమేమో చేసి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా తెలిసి మాట్లాడతారా తెలియక మాట్లాడతారా అర్థం కాదు ఎవరికి కూడా. ఆయన అది ఒక్కోసారి కామెడీ అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా స్క్రిప్ట్ రాసిస్తే తప్పు రాసిస్తారా అని చెప్పి అనిపిస్తుంది. అది ఎంత సీరియస్ ఇష్యూ అది. ఎవడన్నా సరే నరికించుకోనికి ఎవడన్నా ఓట్లు వేసుకుంటాడా? వేస్తాడా ఓట్లు ఎవడన్నా నరికించుకోనికే? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్లకార్డు పట్టుకున్నాడు, 2029లో మేము రప్ప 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 నరుకుతాం అని చెప్పంటే ఎవడన్నా ఓటేస్తాడా? నీ కోటేసి నరికించుకోనికి ప్రజలేమన్నా పిచ్చోళ్ళ? ఆంధ్రప్రదేశ్లో బతుకుతున్న ప్రజలు మీరు మేకపోతులను నరుకుతా నరుకుతా తలనా అని చెప్పి ఆయన ప్లకార్డులు పట్టుకొని తిరిగితే మీ కోట్లేనికే ప్రజలేమన్నా పిచ్చోళ్ళ? కొంచెం కూడా మెచ్యూరిటీ లేకుండా, కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఇట్లా నరికేస్తాం, పొడి చేస్తాం, చంపేస్తామని చెప్పి ప్లకార్డులు పట్టుకొని తిరిగేటోళ్ళకి ఓట్లు ఎడికేం చేస్తాయి? అట్లీస్ట్ ఆడికంటే ఆడెవడో ఆడికి నెత్తిలో మట్టి ఉంది, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం మాట్లాడినప్పుడు నేను ఇటువంటివి ప్రోత్సహించను, ఇది కరెక్ట్గా పద్ధతి కాదు, నేను మా కార్యకర్తలందరికీ నేను చెప్తా, అరే బాబు ఇటువంటి చేయకూడదు నాయన, ఇది మంచిది కాదు, ఇది మంచి పద్ధతి కాదు ఇది అని చెప్పేసి ఇట్లా చెప్పేది పోయి ఏమవుతుంది, ఏమైంది, తప్పేముంది, సినిమా డైలాగ్ చెప్తే తప్పేముంది, సినిమా డైలాగ్ కూడా చెప్పే హక్కు లేదా అని చెప్పి మాట్లాడతారు. సినిమాలు సినిమా థియేటర్ల దగ్గర చెప్పుకోవాలి, సినిమాకి ముచ్చట్లు ఏమైనా ఉంటే సినిమాకి పోవాలి, సినిమా ముచ్చట్లు సినిమా హాల్ దగ్గర చెప్పుకోవాలి, లేకపోతే దోస్తులతో చెప్పుకోవాలి, సరదాగా నవ్వుకున్నప్పుడు చెప్పుకోవాలి. మీ ర్యాలీలో ప్లకార్డులు వేసి పట్టుకొని వచ్చి నరికేస్తాం చంపేస్తామంటే అది ఆడ చెప్పినట్టు కాదు, మీరు చెప్పేసినట్టు అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. సినిమా డైలాగులకి ఏమవుతుందంటే ఏం కాదు, అది ఏడ చేయాలి, అది సినిమా థియేటర్ దగ్గర చేయాలి. అది సినిమాలో చేసినట్టు బయట చేస్తా నడుస్తుందా? బయట ఒక రాజ్యాంగం, ఒక నిబద్ధత, రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కదా బయట. అది మీరు సీఎం ఉన్నా ఎవరు సీఎం ఉన్నా కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అయితే ఉంటాయి కదా, అవి కదా ఫాలో కావాల్సింది ఎవరన్నా. మీరు కూడా కొంచెం కూడా అట్లీస్ట్ ఆ ప్రెస్ మీట్లు అడిగినప్పుడు కనుక మీరు కొంచెం ఒక కొంచెమన్నా మీలో ఒక ప్రజానాయకుడిగా మనసులెక్కించి ఒక మాట వచ్చి ఇది కరెక్ట్ పద్ధతి కాదు, అధికారంలోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికే, రపారప నరకనికి కాదని చెప్పి మీరు ఒక్క మాట కూడా చెప్పలేరంటే అసలు మీ మెచ్యూరిటీ లెవెల్స్ ఏం దాకా ఉన్నాయో మీకే అర్థం కావాలి జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా అసలు ఒక ఎక్స్సీఎం మాట్లాడాల్సిన మాటలైతే కావు ఇవి, ఎవడెవడన్నా కాదన్నా.
ఎవడు అవునన్నా కాదన్నా ఒక ఎక్స్సీఎం 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన మైనస్ మాట్లాడాల్సిన మాటలు కాదు ఇవి. పవన్ కళ్యాణ్ గారిని చూసి బుద్ధి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాని గురించి మాట్లాడుకుంటా మీరు మాట్లాడిన మాటలకి ఆయన రిప్లై ఇచ్చిండు. ఇవాళ ఆయన ప్రస్తుతం మాట్లాడిండు, సినిమాలో చేసినవన్నీ బయట సాధ్యం కావని. ఆయన ఒక హీరో, నంబర్ 1 హీరో, ఆయన రేంజ్ వేరు. ఆయన చెప్పే డైలాగులు అయితే మామూలు థియేటర్లు దద్దరిల్లుతాయి పవన్ కళ్యాణ్ గారు చెప్పే డైలాగులు. అటువంటి సినిమా హీరోలు, రియల్ లైఫ్లో డైలాగులు చెప్పిన హీరోలు వాళ్ళే రాజకీయాలకు వచ్చి ఒక నిబద్ధత, ఒక క్రమశిక్షణతో రాజకీయాలు చేస్తుంటే మీరు ఏమైంది ఏమైంది ఏమవుతుంది, ఎవడు ఏంది ఇది? మీకు స్క్రిప్ట్ లేకపోతే మీరు మాటలు కూడా మాట్లాడారేమో ప్రెస్ ముంగట. అట్లనే అనిపిస్తుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జనాలందరికీ. మీరు మాట్లాడిన మాటలు ఎక్కడ కూడా ఒక్కటి కూడా సీరియస్నెస్ లేదు. ఏదో క్వశ్చన్ అడిగినప్పుడు ఏదో ఒకటి ఆన్సర్ చేయాలి కాబట్టి, చేస్తారు అంతే. ఒక పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు రాష్ట్రం కోసం, రాష్ట్రంలో పెట్టుబడుల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతుంటే మీరు మేము నరికేస్తాం, పొడి చేస్తాం, చంపేస్తామని చెప్పి బ్యానర్లు వేసుకొని తిరిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చెప్దాం అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఒక బాధ్యత గల ఎమ్మెల్యేనే కదా. ఇప్పుడు బాధ్యత గల ఎమ్మెల్యే పొజిషన్ ఉన్నారు కదా మీరు. ఒక బాధ్యత గల ఎమ్మెల్యే పొజిషన్ నుండి అటువంటి ఎట్లా ఎంకరేజ్ చేస్తారు మీరు కానీ, మీ పార్టీలో ఇతర నాయకులు కానీ? మీ పార్టీకి ఉన్నారు కదా ప్రెసిడెంటు, వర్కింగ్ ప్రెసిడెంటు, వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి 10 పొజిషన్లు ఉన్నాయి కదా మీ పార్టీలో. మరి వాళ్ళ బుద్ధి ఏమైంది? వాళ్ళందరూ మాట్లాడాలి కదా, అరే బాబు ఈ సంటి చేయకుర్రా, మన పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, ఎవరిని నరుకుతారు, ఎవరిని చంపుతారు, ఇది సినిమా కాదేరా బాబు, సినిమా లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు అని చెప్పి మీరు చెప్పాలి కదా వాళ్ళకి, మీ నాయకులు చెప్పాలి కదా. అదేం చెప్పకుండా ఇష్టానుసారంగా మనుషులు బెదిరించి ప్రజల్ని భయప్రాంతులకు గురి చేసే బ్యానర్లు వేసుకొని తిరిగితే రేపు పొద్దున్న మీకు ఏం విలువ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? మీ పార్టీలో మీ పార్టీ నాయకులు మీ కళ్ళ ముందు అటువంటి వేసుకొని తిరుగుతుంటే మీకు మిమ్మల్ని ఎవడు మీకు ఎవరు ఓటేస్తారు? మీకు దేనికి ఓటేయాలి? మీకు ఓటేసి తల నరికించుకోవాలన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు? దాని అర్థం ఆడికే వస్తుంది. 2029లో మేకపోతులు నరికినట్టు నరుకుతామని చెప్పారంటే మీ కోటేసి అలా తలలు తెంచుకోవాలి ఇంకా అంతే. ఎవరిని చంపుతారు, దేనికి చంపుతారు, అసలు ఆ చంపే రాజకీయం ఏంది? మీరు పోయిన పరామర్శ చేసి ఏమైనా సహాయం చేశారంటే సహాయం కూడా చేయలే. ఎందుకు వచ్చిరో ఎందుకు పోయిరో తెలియదు. వచ్చి ఏవేవో మీకు నచ్చిన మాటలు మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఆడికించి ఇద్దరు మనుషులు చచ్చిపోయారు, వాళ్ళకి ఏమైనా పరిహారం ఇచ్చారంటే అది కూడా లేదు. అసలు మిమ్మల్ని ఎవరు గైడ్ చేస్తారో వాళ్ళ తప్ప, లేకపోతే మీ విధానం ఎట్లుందా? నిజంగా అది చాలా డిఫరెంట్గా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరికి అర్థమైతలేదు అది. మీరు ఆడెవడో బెట్టింగ్లు వేసుకుంటా ఊరేసుకుంటే ఆడు చచ్చిపోయిండు, ఓకే. ఆడిని పరామర్శించి వీరెందుకు పోయారు? ఆడేమన్నా దేశం కోసం చచ్చిపోయినాడు? దేనికోసం చచ్చినాడు?
పోయినోడికి ఏమైనా మీరేమైనా నష్టపరిహారమో లేకపోతే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకున్నారంటే అది లేదు. మీరు పోయేటప్పుడు ఇద్దరు చచ్చిపోయారు, వాళ్ళకి ఏమైనా ఇది చేశారంటే వాళ్ళకి ఏం లేదు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి ఇవన్నీ చేసుకుంటూ పోతే మీకు ఇంకా క్రెడిబిలిటీ ఏముంటుంది జగన్మోహన్ రెడ్డి గారు? మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీకు జనాలు వస్తారంటే మీకు అంత జనాలు నిజంగా మిమ్మల్ని చూసి అంత పబ్లిక్గా వచ్చేటోళ్ళు అయితే మీకు ఆ 11 సీట్లు రాకపోతుండే. ఇది ఎవరు అడిగినా సరే ఇది మినిమం చిన్న పిల్లలకున్న కామన్ సెన్స్ ఇది. పవన్ కళ్యాణ్ గారు చెప్పాలంటే మైండ్లో పోయే డైలాగులు ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన సినిమాల్లో చెప్పి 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 ఆయన మా ఒక్క డైలాగ్ చెప్తే దద్దరిల్లే స్టేజ్లు ఇప్పటికైనా సరే. ఆయన ఒక రాజకీయ మీటింగ్ పెట్టి ఒక్క డైలాగ్ కనుక చెప్పిండంటే ఒక సినిమా ఏదైనా సరే కూడా షేక్ అవుతుంది ఇట్లా స్టేజ్ మొత్తం. ఆ మీటింగే హైలైట్ అయిపోతుంది ఆ డైలాగ్తోని. బట్ అది సినిమాలలో నిజ జీవితంలో కాదు. నిజ జీవితంలో ఆయన ఒక బాధ్యత గల రాజకీయ నాయకుడు. ఆయనను చూసి మంచి నేర్చుకోవాలి తప్ప చెడు నేర్చుకోకూడదు అని చెప్పి నారా లోకేష్ గారు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, వీళ్ళు ఒక పద్ధతితో ఒక డిసిప్లైన్తోని ఒక లెక్కలో పోతుంటే మీరు ఒక రాక రాకేదో నేను ఒకడు ఉన్నా అని చెప్పి చూపించుకుని ఇక బయటకు వచ్చి నరికేస్తాం చంపేస్తామని చెప్పి ప్లకార్డులు పట్టుకొని ర్యాలీలు చేసుకుంటా పబ్లిక్ని భయపడుకుంటా, ఇది నిజంగా ఈ రోజుకే కాదు ఏ రోజుకైనా సరే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, దీనివల్ల ఇంత ఉపయోగం కూడా లేదు. ఇది ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి నష్టాన్ని పెంచుతుంది తప్ప కొంచెం కూడా తగ్గించదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నిజంగానే సీఎంగా చూడాలంటే ఈ సెంట్ ప్లకార్డులు పట్టుకొని ఎవడు తిరగడు. ఈ సెంట్ నిజంగా అది చూసిన తర్వాత చాలామంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు క్లారిటీ వచ్చింది ఏంటంటే ఇంక 2029లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ కోటేస్తే ఇంక పరిస్థితులు ఇంకెట్లుంటాయి అన్నది వాళ్ళకి 70 mm స్క్రీన్లో క్లియర్గా కనిపిస్తున్నాయి. వాళ్ళకి ఎవ్వరు చెప్పే అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళే చెప్తారు మేము వస్తే చంపేస్తాం పొడి చేస్తామని చెప్పి. ఇంకంత క్లియర్గా వాళ్ళు చెప్పినాక గిటంగా వాళ్ళ కోటేశారంటే ఇంకా అది ఎవరికైతే జీవితాల మీద ఆశ లేవో వాళ్ళే వేయాలి. మరి ఎవరి తలలు నరుకుతారు? మేకపోతుల తలకలు నరికినట్టు గంగమ్మ జాతర ఏంది ఇదంతా? సినిమా డైలాగులు సినిమాలలో చెప్పాలి కానీ ఈ దానిలో చెప్తే ప్రజలారా ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా ఓటేసే ముందు ఒక్కసారి మీ మనసుతో మీరు మాట్లాడుకోరు. ఎవరికి ఓటేసేటప్పుడు దేనికోసం ఓటేస్తారో, మీరు ఓటే వేయడం వల్ల మీ రాష్ట్రానికి కానీ మీకు కానీ ఏం లాభం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకొని ఓటేయమని చెప్పి అయితే కోరుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.